Praise the lord. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 144వ పాఠం నేర్చుకుందాము. ఈ 144వ పాఠం పేరు పొరుగువాడైన సమరయుడు. మరి ఈ పాఠంలోని విషయాలు బైబిల్ గ్రంథంలో లూకా సువార్త 10వ అధ్యాయము 25 నుంచి 37 వచనాల్లో వ్రాయబడి ఉన్నాయి. మీ యొక్క బైబిల్లో మీరు చదువుకుని దేవుని యొక్క మెండైన జ్ఞానాన్ని పొందుకోండి. ఈ పాఠంలో మనం రెండు విషయాలను చూద్దాము. మొదటి విషయం, శాశ్వత జీవితం పొందాలంటే ఏం చేయాలి? రెండో విషయం, నిజమైన పొరుగువాడుగా ఉన్న సమరయుడు. ఇప్పుడు పాఠంలోనికి వెళ్దాం. యేసు ఇంకా యెరూషలేము చుట్టుపక్కలే ఉన్నాడు. కొంతమంది యూదులు ఆయన నుండి నేర్చుకోవాలని, ఇంకొంతమంది ఆయన్ని పరీక్షించాలని ఆయన దగ్గరకు వచ్చారు. వాళ్లలో ధర్మశాస్త్రంలో ఆరితేరిన ఒక వ్యక్తి కూడా ఉన్నాడు. అతను యేసును ఇలా అడిగాడు, బోధకుడా, శాశ్వత జీవితం పొందడానికి నేను ఏం చేయాలి? అతను కేవలం జవాబు తెలుసుకోవాలనే ఉద్దేశంతో అడగట్లేదని యేసుకు అర్థమైంది. బహుశా యూదులకు కోపం తెప్పించే జవాబును యేసు నోటి నుండి రప్పించాలని అతను అనుకుండుండవచ్చు. అతనికి ముందే ఒక అభిప్రాయం ఉందని యేసు గ్రహించాడు. కాబట్టి యేసు తెలివిగా మాట్లాడి అతని ఆలోచనను అతనితోనే చెప్పించాడు. యేసు అతన్ని ధర్మశాస్త్రంలో ఏం రాసి ఉంది, నీకేం అర్థమైంది అని అడిగాడు. అతను ధర్మశాస్త్రాన్ని చదివిన వ్యక్తి కాబట్టి దాని ఆధారంగానే జవాబిచ్చాడు. అతను ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 5వ వచనము, లేవ్యాకాండము 19వ అధ్యాయం 18వ వచనము ఆధారంగా ఇలా చెప్పాడు. నువ్వు నీ దేవుడైన యెహోవాను నీ నిండు హృదయంతో, నీ నిండు ప్రాణంతో, నీ పూర్తి బలంతో, నీ నిండు మనసుతో ప్రేమించాలి. అలాగే నిన్ను నువ్వు ప్రేమించుకున్నట్టు నీ పొరుగువాణ్ణి కూడా ప్రేమించాలి. ఆ జవాబు సరైనదేనా? యేసు అతనితో సరిగ్గా జవాబిచ్చావు, అలా చేస్తూ ఉండు, అప్పుడు నువ్వు శాశ్వత జీవితం పొందుతావు అన్నాడు. అయితే ఆ చర్చ అంతటితో అయిపోలేదు. అతను కేవలం జవాబు తెలుసుకోవాలని కాదు గాని తాను నీతిమంతుణ్ణి అని చూపించుకోవడానికే అలా అడిగాడు. తన అభిప్రాయాలు సరైనవని, తాను ఇతరులతో ప్రవర్తించే విధానం సరైనదని అతను యేసుతో చెప్పించాలనుకున్నాడు. కాబట్టి అతను ఇలా అడిగాడు, ఇంతకీ నా పొరుగువాడు ఎవరు? అది చూడడానికి చాలా చిన్న ప్రశ్నలా అనిపించినా దాంట్లో లోతైన అర్థం ఉంది. ఎలా?
పొరుగువాడు లేదా సాటి మనిషి అనే మాట యూదా ఆచారాల్ని పాటించే వాళ్లకు మాత్రమే వర్తిస్తుందని యూదులు నమ్మేవాళ్ళు. లేవియాకాండం 19వ అధ్యాయం 18వ వచనం కూడా దాన్ని సమర్థిస్తున్నట్లుగా అనిపించవచ్చు. నిజానికి యూదులు కాని వాళ్లతో సహవసించడం తప్పు అని కూడా వాళ్ళు అనుకుని ఉండవచ్చు. కాబట్టి తోటి యూదులతో దయగా ప్రవర్తిస్తే నీతిగా ప్రవర్తించినట్లేనని అతను, అలాగే యేసు శిష్యుల్లో కొంతమంది అనుకుని ఉండవచ్చు. వాళ్ళు యూదులు కాని వ్యక్తితో దయగా ప్రవర్తించే వాళ్ళు కాదు. వాళ్ళ దృష్టిలో ఆ వ్యక్తి పొరుగువాడు కానే కాదు. మరి అతనికి మిగతా యూదులకు ఇబ్బంది కలిగించకుండా యేసు ఆ అభిప్రాయాన్ని ఎలా సరిదిద్దగలడు? ఆయన ఒక కథ చెప్పాడు. ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికోకు వెళ్తుండగా దొంగల చేతికి చిక్కాడు. వాళ్ళు అతన్ని నిలువునా దోచుకుని కొట్టి కొన ప్రాణంతో వదిలేసి వెళ్ళిపోయారు. అనుకోకుండా ఒక యాజకుడు అదే దారిలో వెళ్తూ ఉన్నాడు. అతను ఆ వ్యక్తిని చూసి పక్క నుండి వెళ్ళిపోయాడు. అలాగే ఒక లేవీయుడు ఆ చోటికి వచ్చినప్పుడు అతన్ని చూసి మరోవైపు నుండి వెళ్ళిపోయాడు. అయితే ఒక సమరయుడు ఆ దారిలో వెళ్తూ అక్కడికి వచ్చాడు. ఆ వ్యక్తిని చూసినప్పుడు అతనికి జాలేసింది. చాలామంది యాజకులు, ఆలయంలో సేవ చేసే లేవీలు యెరికోలో నివసిస్తారని ఆ ప్రశ్న అడిగిన వ్యక్తికి తెలిసే ఉంటుంది. ఆలయం నుండి ఇంటికి తిరిగి రావడానికి వాళ్ళు దాదాపు 23 కిలోమీటర్లు ప్రయాణించాలి. ఆ దారి చాలా ప్రమాదకరంగా ఉండేది. దారిలో దొంగలు మాటు వేసేవాళ్ళు. తోటి యూదుడు దారిలో నిస్సహాయ స్థితిలో కనబడితే యాజకుడు, లేవీయుడు సహాయం చేయాలి కదా. కానీ ఈ కథలో వాళ్ళు అలా చేయలేదని యేసు చెప్పాడు. యూదులు అసహించుకునే ఒక సమరయుడు అతనికి సహాయం చేశాడు. గాయపడిన ఆ యూదునికి సమరయుడు ఎలా సహాయం చేశాడు? యేసు ఇలా చెప్పాడు. ఆ సమరయుడు అతని దగ్గరికి వచ్చి అతని గాయాల మీద నూనె, ద్రాక్షారసం పోసి కట్టుకట్టాడు. తరువాత అతన్ని తన గాడిద మీదకి ఎక్కించి ఒక సత్రానికి తీసుకొచ్చి అతని బాగోగులు చూసుకున్నాడు. తర్వాతి రోజు ఆ సమరయుడు 2 దేనారులు తీసి ఆ సత్రం యజమానికి ఇచ్చి, ఇతని బాగోగులు చూసుకో, ఇంతకన్నా ఎక్కువ ఖర్చు అయితే నేను తిరిగొచ్చినప్పుడు ఇస్తాను అని చెప్పాడు. ఆ కథ చెప్పిన తర్వాత గొప్ప బోధకుడైన యేసు అతన్ని ఆలోచింపజేసే ఈ ప్రశ్న అడిగాడు. ఇప్పుడు చెప్పు, దొంగల చేతుల్లో పడిన వ్యక్తికి ఆ ముగ్గురిలో ఎవరు పొరుగువాడు అయ్యాడని నీకు అనిపిస్తుంది? సమరయుడు అని చెప్పడానికి ఆ వ్యక్తి బహుశా ఇబ్బంది పడి అతని మీద కరుణ చూపించిన వ్యక్తే అని జవాబిచ్చాడు. అప్పుడు యేసు తన కథలోని పాఠాన్ని స్పష్టం చేస్తూ ఇలా అన్నాడు, నువ్వు కూడా వెళ్ళి అలా చెయ్యి. యేసు ఎంత అద్భుతంగా బోధించాడో కదా! యూదులు కాని వాళ్ళు కూడా పొరుగువాళ్లే అని యేసు సూటిగా చెప్పి ఉంటే ఆ వ్యక్తి మిగతా యూదులు ఒప్పుకునేవాళ్ళు కాదేమో. అందుకే వాళ్లకు తెలిసిన విషయాలతోనే ఒక చిన్న కథ చెప్పడం ద్వారా ఇంతకీ నా పొరుగువాడు ఎవరు అనే ప్రశ్నకు స్పష్టమైన జవాబిచ్చాడు. లేఖనాలు ఆజ్ఞాపిస్తున్నట్లు ప్రేమను దయను చూపించేవాడే నిజమైన పొరుగువాడు. విన్నారు కదండి. ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. ఈ పాఠం విన్న బిడ్డల్ని దేవుడు తన మెండైన జ్ఞానంతో నడిపించునుగాక. ఆమేన్. God bless you.